Hello, welcome back to my YouTube channel. దిగాక చూపిస్తా.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఏం
బిర్యానీ.
ఏ ఆర్కే బీచ్ మీద ఇదే బాగుంది.
అవునా, నిజమా?
ఏ మూవీస్ జరిగాక ఇంకా
రావట్లేదే.
దారై నడిపెనే చేతి గీత చేయి విడువక సాగుతా.
అయ్యో బాబా అందట్లేదు. ఇక్కడ చాలా సినిమాలు షూటింగ్ చేశారంట ఇక్కడ. చెప్పు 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 చెప్పు.
ఆవేశంలో కొన్ని క్షణాలు గంగ చంద్రముఖిగా మారటం నేను చూశాను.
కాలేజ్ ఎగ్గొట్టి వచ్చారు.
అట్లుంటది మనతో.
లవర్స్ తో ఎప్పుడు బీచ్లకి రాలేదు, లవర్స్ లేరు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
చలో చలో ఫాస్ట్గా, ఎవరో మన వెనకాల వెంట పడుతున్నారు.
పరుగులు తీ, ఉరకలు వెయ్యి.
సో అందరు ఎలా ఉన్నారు? సో వైజాగ్లో నేను ఇప్పుడు ఉన్నాను కదా. సో నిన్న వ్లాగ్ చూసుంటే వైజాగ్ కొన్ని సింహాచలం అండ్ ఇంకో బీచ్ ఏదో చూసేసాం కదా. సో ఇప్పుడు వచ్చేసి మేము ఆన్ the వేలో ఉన్నాం అనమాట.
ఓకే.
తగరపు వలస, తగరపు వలస దగ్గర ఒక విబీస్ బీచ్ అని ఒక పాయింట్ ఉందంట. అక్కడ ఎక్కువ షూటింగ్స్ నడుస్తూ ఉంటాయంట. సో నేను కూడా ఎప్పుడు చూడలేదు, ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాము.
Okay, let's go.
So వెనకాల మా అమ్మ నాన్న, మా స్పెషల్ గెస్ట్ ఒకటి ఉన్నారనమాట. టర్న్ బ్యాక్ చేసుకో విజయ్ కెమెరా. ఆవిడే, నేను ఆమెను ఎప్పుడు తలెత్తుకునేలా చేస్తుంటా.
ఏ పోరా, నా సిగ్గేస్తుంది.
అక్క హాయ్ చెప్పక్క. ఎప్పుడు తలెత్తుకునేలా చేస్తాను ఆ మనిషిని నేను. దిగాక చూపిస్తా.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
కొట్టింది నన్ను గ్యారెంటీగా. అందరం కార్లో చక్కగా వెళ్ళిపోతున్నాం అనమాట తగరపు వలస. షూటింగ్ పాయింట్ అంటే ఒకసారి చూడాలి కదా, ఒకసారి మీ అందరికి కూడా ఒకసారి చూపిస్తాను. సో అక్కడ ఏవో షూటింగ్స్ నడుస్తుంటాయంట ఎక్కువ. సో బ్రిడ్జ్ మీద, బ్రిడ్జ్ దగ్గర నుంచి ఏమంటారు కింద వాటర్ వస్తుందంట. ఉప్పెన ఇంకేవో సినిమాలు ఉన్నాయి, ఏవో చాలా సినిమాలు షూటింగ్స్ అయినాయి అంట అక్కడ. సో వెళ్తున్నాం అనమాట ఆన్ the way. So డ్రైవింగ్లో ఉన్నాను కాబట్టి నేను కెమెరాకి లుక్ ఇవ్వట్లేదు. సో మీకు కూడా చూపించేస్తాను, మీరు కూడా ఎంజాయ్ చేసేసేయండి. ఓకే, కలుసుకుందాం. చూడండి రోడ్లు ఎంత విశాలంగా ఉన్నాయో. హ్యాపీగా జర్నీ చేసుకుంటూ సాంగ్స్ వినుకుంటూ వెళ్ళిపోతున్నాం.
ఏం తిందాం?
బిర్యానీ.
బిర్యానీ.
బిర్యానీ చేయలేదు అన్నయ్య.
నన్ను అడిగితే ఫ్రైడ్ రైస్ బాగుంటుంది.
ఏది బాగుంటుంది ఇక్కడ స్పెషల్? ఫ్రైడ్ రైసా?
ఫ్రైడ్ రైస్ అయితే తినాలనిపిస్తుంది.
మీల్స్ ఉంది, ఫ్రైడ్ రైస్ ఉంది, బిర్యానీ ఉంది. రెండు చికెన్ బిర్యానీ తీసుకుని రండి, టేస్ట్ చేద్దాము.
ముందు తిన్న తర్వాత చెప్దాం.
బాగుందంటే మళ్ళీ నెక్స్ట్ ఆర్డర్.
ఓకే,
ఓకే, ఫస్ట్ రెండు తీసుకో. మేము తగరపు వలస అవంతిక కాలేజ్ దగ్గర ఉన్నాం అనమాట. అందరూ అవంతి అవంతి కాలేజ్ మొత్తం స్టూడెంట్స్ అందరూ వస్తున్నారు అనమాట.
అవంతి కాలేజ్ చిన్న రెస్టారెంట్ అంటే బిర్యానీ టేస్ట్ చేద్దామని వచ్చాం.
చిన్న రెస్టారెంట్ టేస్ట్ చేద్దామని వచ్చాం. అందరూ మనల్ని భలే చూస్తున్నారు విచిత్రంగా.
Just
గ్రాంధ్రవాసులు అందరూ
just see and enjoy.
Enjoy.
Enjoy పండగడే.
So మేము ఎంటర్ అయిపోయాం అనమాట తగరపు వలసకి. అక్కడ బ్రిడ్జ్ ఉందని చెప్పేసి అంటున్నారు. సో బ్రిడ్జ్ కోసం అని మేము వెళ్తున్నాం చూడడానికి. ఇదైతే బాగుంది కదా అక్క. మైక్ నువ్వు పెట్టుకో, మా ఆడియన్స్కి చెప్పు చెప్పు అంటుంది.
ఇప్పటి వరకు మాటలు వచ్చాయి, ఇప్పుడు రావట్లేదు.
వేవ్స్ డేంజరస్గా ఉన్నాయి బాబోయ్.
అమ్మో బాబోయ్
ఓ my God, చూడు
A RK beach మీద ఇదే బాగుంది.
అవునా, నిజమా?
ఏ చాలా బాగుంది ఇక్కడ. నేను ఇదే ఫస్ట్ టైం రావడం.
అది ఇంకా కడుతున్నట్టున్నారు బ్రిడ్జ్.
బాబురే కిందకి ఎలా దిగుతాం?
వా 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 వా
ఛాన్సే లేదు. ఓహో ఇంకా బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అవుతుంది.
అవుతుంది.
కిందకి దిగుదామా?
కిందన కిందన ఉంది బ్రిడ్జ్,
ఎలా దిగుతాం? ఇలానా?
కాలుతోనే.
జోకా?
ఈ పంచి ఎలా ఉంది?
సో ఫైనల్గా మేము రీచ్ అయిపోయాం అనమాట బీచ్కి. నా బ్యాక్ సైడ్ మీకు తెలుస్తుంది ఏమో, చాలా మూవీ షూటింగ్స్ కూడా చేశారు ఇక్కడ. ఏ మూవీస్ జరిగాక ఇంకా?
ఓకేనా?
రావట్లేదే.
ఇందాక నేను చెప్పాను, నేను ఉప్పెన అని చెప్పి
అదొకటే నాకు ఐడియా ఉంది, నాకు తెలీదు.
రన్నానా? సో అమ్మో అక్క చాలా డేంజరస్గా ఉంది. మా అమ్మ చూడండి ఎలా కూర్చుని పోయిందో. ఏ నువ్వేంటి ఎలా కూర్చున్నావు? సముద్రపు బిడ్డ కూర్చుని పోయింది. అయ్యయ్యో
దారై నడిపెనే చేతి గీత, చేయి విడువక సాగుతా.
Couples couples. అక్కడ చూడు ఎంత వేవ్స్ ఎంత డేంజరస్గా ఉన్నాయో కదా. స్నానం చేద్దాం అనుకున్నాక ఇలా వస్తే ఇంత డేంజరస్గా ఉంటే ఎలా స్నానం చేస్తారు?
తడిపేసుకుంటే మంచిదట.
తడుపుకుందాం, చాలా ఉంది ఇదంతా సముద్రమే, తడుపుకుందాం వెళ్ళి దారి అంతా.
No, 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 no.
ఇక్కడ వస్తే వ్యూ చూడు ఎంత బాగుందో వ్యూ. కానీ అది చాలా, అక్క ఎంత లోతు ఉంటుంది అక్క? అది ఎలా కట్టింటారు అక్కడ? మిషన్స్ దించేశారు కదా, అంత హైట్ వస్తుంది అది. అంటే మనం చూడడానికి ఇక్కడ అలా అనిపిస్తుంది మనకి, లోతు అవుతుంది.
కానీ చాలా రిస్క్ తెలుసా, కాలేజ్ దూరం.
అదిగో చూడు, అగో అక్కడ వరకు వస్తుంది వాటర్.
కానీ
నో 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 పలకరిస్తుంది నన్ను. బెట్టింగ్సా? మీరు బెట్టింగ్ చేస్తారా? అమ్మో బాబాయ్, అయ్యే బాబా అందట్లేదు.
ముందు వాల్చమ్మా, ముందు బండి వాల్చు కొంచెం.
స్టాండ్ స్టాండ్ అవ్వదా? ఓకే నేను బ్యాలెన్స్ చేస్తాను, కొంచెం బెంచ్ చేయవా? బెంచ్ చేయవా? బెంచ్ బెంచ్ చేయవా?
ఆ, ఆ.
ఓకే వదిలేండి. వస్తుంది మనకు కూడా. ఇక్కడ చాలా సినిమాలు షూటింగ్ చేశారంట. ఇక్కడ ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, వాయిస్ వినిపించదు. అది నేను చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం బీచ్ లో ఆ చెట్లు మొక్కలు. అక్కడ చూసావా చెట్లు, చిన్న చెట్లు ఉన్నాయి కదా, సూపర్ ఉంది.
సూపర్గా ఉన్నాయి.
అటంతా తాటి చెట్లు ఉన్నాయి మొత్తం, తాటి ముంజులు, తాటికల్లు, తాటి చెప్పు చెప్పు చెప్ప చెప్ప
ఆవేశంలో కొన్ని క్షణాలు గంగ చంద్రముఖిగా మారటం నేను చూశాను.
తాటి పళ్ళు ఇంట్లో బిర్యానీ తింటున్నారు.
తాటి పళ్ళు. ఎవరు? ఆ వాళ్ళు బిర్యానీ తింటున్నారు అక్కడ.
కానీ అక్కడ వ్యూ బాగుంది.
మేము తినేసి వచ్చాం.
అమ్మాయిలు చూడు ఎంత చక్కగా స్నానం చేస్తారు.
అమ్మాయిలు స్నానాలు చేస్తున్నారు, మనమే చేద్దాం స్నానం.
మనము చేద్దామా?
కానీ వేవ్స్ ఎక్కువ ఉన్నాయి, లోతు ఎక్కువ ఉంటుందేమో అని భయం వేస్తుంది. కాలేజ్ ఎగ్గొట్టి వచ్చారు,
అట్లుంటుంది మనతోని.
కానీ వీళ్ళు వీడియోలో పడ్డారంటే అంతే సంగతి.
పాపం డిస్టర్బ్ చేసిన వాళ్ళు అవుతాం మనం వీడియోలో పడితే.
డిస్టర్బ్ చేయడం
ఒకసారి కాళ్ళు కడుక్కొని వచ్చేద్దాం దాకా, అక్కడ వాళ్ళు ఉన్నారు కాబట్టి లోతు లేదు. నీ మైక్ ఏదమ్మా?
అభిషేక్
ఎక్కడికి పరిగెడుతున్నావు? దా పరిగెట్టు
జారిపోతాను.
పరిగెట్టాక బాగుంటది.
నేను పడ్డానంటే కాదు, నేను పడ్డానంటే అసలు లేవదీయలేరు.
సో బీచ్లో అంటే ఇలా ఆడుకోవచ్చు అనమాట మనం. దా అలా సరదాగా వెళ్ళేసి వద్దాం, హాయ్ చెప్దాం. నేను అదే చెప్పా, చెప్పులు వదిలేసి రమ్మని చెప్పా. నుంచుందామక్క, ఏమవుతుంది ఇలా నుంచుంటాం అంతే.
మీ అసలు ఆ చివరి కూడా ఉన్నారంటే చాలా
అవును కదా,
ధైర్యం ఉండాలి.
అది చూడు ఎలా ఆడుకుంటున్నా. అబ్బా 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 అబ్బా
వెరీ గుడ్. కాలేజ్ ఎగ్గొట్టి బాగుందా?
గుర్తుకొస్తున్నాయి.
భయపడిపోయింది దెబ్బకి.
నన్ను
అక్కడ వాటర్ లేదని వదిలేసి వచ్చా, భయపడతావా లేదా అని.
నన్ను వదిలేసి వచ్చేసింది.
అక్క నువ్వు భయపడతా లేదని టెస్ట్ చేశాను అక్క, భయపడలేదు నువ్వు, ధైర్యవంతురాలుదా ధైర్యవంతురాలు.
టెస్ట్ కాదు,
చూడాలి చూడాలి చక్క.
కానీ ఇప్పుడు తడిచిపోతే ఇంటి దగ్గర.
నేను డ్రెస్ తెచ్చుకున్నానుగా, కానీ అది భయం వేస్తుంది కదా. అది ఇసుక కూడా చూడు కోరేస్తుంది ఇలా.
మీ హైదరాబాద్లో ఇలాంటి బీచ్ లేదు. ఓకే, మీ మీ హైదరాబాద్లో ఇలాంటి బీచ్ లేదు.
ఏంటమ్మా మా మా దగ్గర సాగర్ ఉంది, హుస్సేన్ సాగర్.
vizagbeach దగ్గర మీ హైదరాబాద్
అమ్మా మేము వైజాగే లోకలే అమ్మా, మేము వైజాగ్ అమ్మా. ఆమెనా చెప్పులతో మా అక్క ఇలా ఇలా పరిగెడుతుంది.
చెప్పులు వేసుకోకపోతే నేను మరీ హైట్ తక్కువ కనిపిస్తాను.
అసలు చెప్పులు నికాలో, స్లిప్పర్స్ నికాలో
తీయనుగా తీయనుగా
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
నికాలో తీ ఒకసారి తీ ఒకసారి తీ ఒకసారి సరదాగా సరదాగా తీ సరదాగా.
మరీ
చూసారా ఎప్పుడు నేను తలెత్తుకునేలా చేస్తాను. చెప్పు thanks చెప్పు నాకు.
అసలు అది ఎంజాయ్మెంట్ అంటే.
అలా ఎంజాయ్ చేసారు అప్పట్లో, బట్ అప్పుడు మేము ఎంజాయ్ చేయలేదు, ఇప్పుడు ఎంజాయ్ చేయట్లేదు.
రాసి పెట్టలేదేమో ఎంజాయ్ అనేది లైఫ్లో.
అప్పుడు ఎంజాయ్ చేయలేదు, ఇప్పుడు ఎంజాయ్ చేయలే. లవర్స్తో ఎప్పుడు బీచ్లకి రాలేదు, లవర్స్ లేరు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
పెళ్ళిళ్ళు చేసేసారు,
ఇక ఎంతసేపు అక్కలు అమ్మలు అక్క మా నాన్నలు వెనకేసుకుని వస్తుండే
ఈలోపు పెళ్లి చేస్తారు.
పెళ్ళి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ఇక్కడ బైక్ రైడ్స్ కూడా జరుగుతున్నాయి, బాగుంది బైక్ రైడ్స్ కూడా వెళ్ళడానికి రూట్. లొకేషన్ అయితే సూపర్గా ఉంది, అదిరిపోయింది. మనలాగే ఎవరో వచ్చారు ఫ్యామిలీ.
బైక్ రైడ్స్ అయితే బాగుంది. ఫ్యామిలీ వచ్చారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అటు వెళ్దాం. ఏ కుక్క పిల్ల చూడు ఎంత బాగుందో.
అయ్యో మా వాడు వచ్చింటే ఆడుకునేవాడు శుభ్రంగా, స్నానం చేయించే వాళ్ళం. అగో తీసుకొచ్చారు కదా, అలాగే తీసుకొచ్చి షిజ్జుని తెచ్చేసిందేమో. పడుకో పడుకో పడుకో. మనవాడు అస్సలు ఆగడు షిజ్జు, స్నూబీ కూడా అస్సలు ఆగడు, పరిగెడుతూనే ఉంటాడు. తీసుకురావాల్సింది సేమ్ అబ్బా మిస్ అయ్యాక తీసుకురావాల్సింది వాడిని. అమ్మ పిన్ని వదలలేదు, వద్దు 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 అని. సో ఇదైతే అట్మాస్ఫియర్ చాలా బాగుంది. మనం ఒక కొన్ని రీల్స్ తీసుకుందాం ఇక్కడ. చూసారు కదా బీచ్ చాలా బాగుంది. దానికి ఒకసారి బాయ్ చెప్పేద్దాం. ఇక్కడ నుంచి రొయ్యల ఫ్యాక్టరీ ఉందంట, ప్రాన్స్ది ఫ్యాక్టరీలో మొత్తం రొయ్యలన్నీ ఇక్కడ పట్టిన రొయ్యలన్నీ సెలెక్ట్ చేసి క్లీన్ చేసి మనం ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. ఆ ఫ్యాక్టరీ కూడా చూపిస్తాను రండి. నీరసం అయిపోయింది బీచ్లో రీల్స్ ఫొటోస్.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
అక్క వెళ్ళిపోకు, పట్టుకో నన్ను. అబ్బా పడిపోతావు.
ఎక్కు ఫస్ట్ నువ్వు ఎక్కు.
మరి ముందు ఎందుకు చూసా.
అమ్మో
బాయ్.
ఏంట్రా ఏం కావాలిరా నీకు?
నేనే పొట్టు అంటే ఇది నాకు హ్యాండ్ ఇస్తుంది. ఇది హెల్ప్ మీ అనాలి. ఏ కొంచెం ముందుకు రా.
అది వాటర్ తడిచిపోయింది కదా మొత్తం లెగ్స్,
నే అసలు నేను బాగా తడిచా నీకన్నా.
అది రావట్లేదు. చలో చలో ఫాస్ట్గా, ఎవరో మన వెనకాల వెంట పడుతున్నారు,
పరుగులు తీ, ఉరకలు వెయ్యి,
ఇక్కడి నుంచి పారిపో.
పరుగులు తీ, ఉరకలు వెయ్యి.
సో ఇక్కడ భలే ఉంది లొకేషన్.
బాగా చెప్పు.
ఇక్కడ రీల్స్ బాగుంటాయి కదా, రీల్స్ చేసుకుంటే చక్కగా. క్రిస్మస్ ట్రీస్ ఉన్నాయి ఇక్కడ సముద్రం పక్కన, బాగుంది. తాటి చెట్లు కూడా ఉన్నాయి. ఓ చెట్టు చూడు, ఇది దీన్ని ఏదో అంటారు, బ్రహ్మజముడు అంట. రండి. సో ఇక్కడ నుంచి మనం ఫ్రాన్స్ దగ్గరికి వెళ్దాం. భలే ఉంది లొకేషన్, సముద్రం, చెట్లు, అదిరిపోయింది లొకేషన్. ఇక్కడ ఎంట్రన్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు గేట్ ఇక్కడ. ఇది అక్కడ బ్రిడ్జ్ దగ్గర గేట్, ఇది కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది అదిగో పొడవుగా లోపల కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అందుకే లాక్ చేశారు, not allowed అని చెప్తున్నారు. తాటికాయ కింద పడింది. సో ఇక్కడ నుంచి పదండి మనం వెళ్ళిపోదాం. మనం కారు రెడీ అయిపోయి లేట్ అయిపోతుంది, చాలా టైం అయిపోయింది ఇక్కడే రీల్స్కి ఫొటోస్కి. సో ఇక్కడ నుంచి మనం ఫ్రాన్స్ దగ్గరికి వెళ్ళిపోదాం.